గత వైసిపి ప్రభుత్వ అరాచక పాలనతో గ్రామస్థాయిలో నెలకొన్న భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి మీ భూమి మీ హక్కు కార్యక్రమం ఎంతగానో దోహదమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు సమీపంలోని శనివారపుపేట గ్రామ సచివాలయం వద్ద బుధవారం మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పాల్గొన్నారు. ఆ ప్రాంతానికి సంబంధించి భూపరమైన సమస్యలున్న వారి నుండి వినతులు స్వీకరించారు. స్వయంగా ఆయనే ప్రత్యేకంగా సమస్యలను సైతం నమోదు చేసుకున్నారు. సత్వర పరిష్కారానికి సంబంధిత అధికారులకు అక్కడికక్కడ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అరాచక వైసిపి ప్రభుత్వ పాలన కారణంగా గత 5 ఏళ్లలో రెవెన్యూ పరంగా అనేక సమస్యలు తిష్టవేశాయని ఆరోపించారు. ఈ సదస్సులో deputy collector M Mukkanti, Eluru urban tahsildar GV Seshagiri, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్ గుడిపూడి శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ అద్దంకి రాంబాబు, టీడీపీ నాయకులు కడియాల విజయలక్ష్మి, లంక వెంకట రాజశేఖర్, లంకపల్లి మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.